జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ సందర్భంగా అనేక సూచనలు చేసిన వెస్ట్ జోన్ ఏసీపీ రామకృష్ణారెడ్డి అన్ని రాజకీయ పార్టీ రాజకీయ నాయకులకు సాధారణ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా అవగాహన సదస్సు ఇబ్రహీంపట్నం ముత్తవరపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన పోలీసులు ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా అనేక సూచనలు చేసిన west zone A C P Ramakrishna Reddy, C P M Satyanarayana, S I Paparao పాల్గొన్నారు. Vijayawada west zone A C P Ramakrishna Reddy ఈ సందర్భంగా మాట్లాడారు.
ఏదో చీమ కుట్టినట్టుగా వెళ్ళడం, మళ్ళీ చిన్న చిన్న సంఘటన చేయడం, మళ్ళీ సర్దుకోవడం, ఇవన్నీ జరిగింది. అయినప్పటికీ కూడా మనకి ఎన్నికలు అయిన తర్వాత సాధారణంగా ఆ మాత్రం ప్రెషర్ పాయింట్స్ ఉంటూ చిన్న చిన్న సంఘటన జరగడం అది కారణం. కానీ రీపోలింగ్ ఏం జరగకుండా చాలా సక్రమంగా జరుగుతుందంటేనే అది గ్రేట్. అది మామూలు విషయం కాదు. దానికి మీరందరూ కూడా, మేము గత మూడు నెలల నుంచి చూస్తున్నాము. మూడు నెలల నుంచి కూడా మీరందరూ కూడా ఎండకి వెళ్ళి వానకు మాత్రం చదవలేదండి. ఎందుకంటే ఎండకి వెళ్ళి రోడ్డు మీద తిరిగి ప్రచారాలు చేసుకుని ఓటర్లు ఏదో రకంగా మీ వైపు తిప్పుకోవడానికి మీరు చేయని ప్రయత్నం అవడం లేదు. అదే రకంగా ఓటర్లు కూడా ఏం చేస్తున్నారో చెప్పలేం, కానీ చక్కగా కాన్ఫిడెన్షియల్ గా వాళ్ళు వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకున్నారు. మనం ఈవీఎంస్ లో సీల్ చేస్తాం. ఇంకా ఇప్పుడు ఎన్నికలు అన్న తర్వాత ఒకటే, ప్రతి విలేజ్ లో కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కమిషనర్ మ్, శ్రీ పిహెచ్డి రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఇబ్రహీంపట్నం మండలంలో, మైలవరం కాన్స్టిట్యున్సీ ఇబ్రహీంపట్నం మండలంలో అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులకు కూడా కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేటట్టుగా నియమ నిబంధనలన్నీ కూడా అందరికీ ఈ ముత్తవరపు కళ్యాణ మండపంలో అందరికీ కూడా ఆ, వివరించడం జరిగింది. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే, కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరగాలంటే వాళ్ళకి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. అదే రకంగా section thirty of Police Act ఉంది. ఈ రెండు ఉన్నప్పుడు ఎవరో కూడా లార్జ్ గ్యాదరింగ్ గ్యాదరింగ్స్ జరగకూడదు. అదే రకంగా ఐదుగురు అంతకంటే ఎక్కువ మనుషులు ఎవరో కూడా రోడ్ల మీద కానీ వేరే చోట కానీ ఎవరో గుమిగూడి ఉండకూడదని, అలాగే సభలు, సమావేశాలు, ఊరేగింపులు, ర్యాలీలు ఇవన్నీ కూడా పోలీసు వారి పర్మిషన్ లేనిదే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలవ్ చేయబడవు. అది కూడా ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల ప్రకారం మనకి ఆరో తారీఖు వరకు కూడా అన్నీ నిషేధించడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అవి చేయకూడదు. ఆ తర్వాత అంతేకాకుండా వీళ్ళెవరు కూడా లాడ్జెస్లోనూ అలాగే హోటల్స్లోనూ కళ్యాణ మండపాల్లోనూ కూడా అనాథరైజ్డ్గా ఎవరు వచ్చి ఊరికే ఈ పార్టీ కార్యకర్తలకి వాళ్ళకి వాళ్ళకి రూమ్స్ అది ఇవ్వకూడదని చెప్పి చెప్పి ఒకవేళ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే ఎవరికైతే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉదయమే కౌంటింగ్కి వెళ్ళాలి, ఈరోజు రాత్రి మేము దగ్గరలో ఉండాలి అని అనుకున్నట్టయితే ఏదో హోటల్లో తీసుకోవచ్చు రూము. కానీ ఎవరికైతే ఏజెంట్ పాస్ ఉందో ఆ ఏజెంట్ పాసు అలాగే ఐడెంటిటీ కార్డు రెండు ఉంటేనే ఓన్లీ ఆ పర్సన్కి మాత్రమే రూమ్ రూమ్లో అలౌ చేయడం జరుగుతుంది.